సరే వెయిట్ చేయండి,
మాట్లాడలేను కదా.
అవును,
కాదమ్మా,
వెయిట్ అండి, వెయిట్.
డెఫినెట్ గా ఊహించుకోలేరు.
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను.
ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్ ఇంకా రైజ్ చేస్తారు? అయిపోయింది దానికి.
కాదు, ఎవరు ఊహించుకోలేరు. ప్యానెల్లో ఉన్న వాళ్ళు ఎవరు ఏ టాపిక్ మీద మాట్లాడతారని ముందే తెలీదు.
అమ్మ మళ్ళీ ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. మాకు ఎన్నో డిబేట్లో మా తాతంశెట్టి నాగేంద్ర బద్వేలు లోకల్ ఇష్యూస్ తీసుకొచ్చి మాకు ఎన్నిసార్లు డిబేట్లో మాడేవాడు.
కాకపోతే నేను
దానికి తిరిగి మేము కూడా అక్కడికక్కడ రిఫర్ చేసుకుని దాని మీద ఖచ్చితంగా మాడవలసి వస్తుంది.
సరే సరేలేండి, ఓకేలేండి, ఆవిడ మాట్లాడనివ్వండి, ఆవిడ మాట్లాడనివ్వండి.
ఎందుకంటే నువ్వు ఒక విశ్లేషకుడిగా నేను వచ్చినా, నువ్వు పార్టీ అధికార ప్రతినిధిగా వచ్చినా, రాష్ట్రం మొత్తం మీద అన్ని కోణాల్లో నువ్వు తెలిసి ఉండాలి.
సరే సరే, ఓకే ఓకే ప్రసాద్ గారు ఒక్క నిమిషం మాట్లాడు.
సార్ ఇవాళ నేను ఒక ఒకటైతే క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఏంటి అని అంటే, ఈ రప్పా రప్పా డైలాగులు, ఫ్లెక్సీల మీద ఉన్న డైలాగులు ఇవన్నీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి అవసరం లేదు. మీరు ఏం చేద్దాం అనుకొని వచ్చారు, ఏ ప్రామిసులు ఇచ్చి వచ్చారు, ఏం చేయబోతున్నారు అని అనేది మీరు పక్కన పెట్టేసి ఇవాళ ఓన్లీ మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో కక్షపూరితమైనటువంటి రాజ్యాంగం చేసుకుంటూ అరెస్టులు, లేకపోతే ఈ మాటల కోసం ఇంకా స్టిల్ మీరు ఈ వన్ ఇయర్ దాటిపోతున్నా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి జపం చేసుకుంటూ ఆయనకి దగ్గరుండి ఆయన వెళ్తున్నటువంటి టూర్ని సక్సెస్ చేస్తుంది కూడా మీరే. ఎందుకనంటే ఆయన టూర్ వెళ్తారు అని అనౌన్స్ చేయగానే ముందు రోజు వచ్చేసి అక్కడున్న ఎస్పీలు, అక్కడున్న నియోజకవర్గం ఇన్ఛార్జీలు ఏం మాట్లాడుతున్నారు, గాల్లో ఉన్నటువంటి హెలికాప్టర్ని గాల్లోనే ఎగరేస్తాం, రానివ్వము, లేకపోతే వంద మందినే వస్తారు, యాభై మందినే వస్తారు అని చెప్పేసి ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ పెడుతున్నారు. ఒక ఎక్స్ సీఎంకి ఇవ్వాల్సినటువంటి సెక్యూరిటీ మీరు ఇవ్వలేకపోతున్నారు. దాని వలన ఒక రోప్ పార్టీ అనేది ఏమీ లేకపోవడం మూలన గతంలో జరిగినటువంటి ఇబ్బందులు మళ్ళీ జరుగుతాయి. కాబట్టి మా నాయకుడికి రక్షణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? దాన్ని వదిలేసి ఆయన కారు కింద ఏదో ఏఐ వీడియో తీసుకొచ్చి అది చేసేసారు, లేకపోతే ఇంకోటి ఏదో చేశారు, లేకపోతే నానిగారు ఏదో డైలాగ్ మాట్లాడారు అని అంటే నేను చెప్తున్నాను, ఈ డైలాగులతోటి రాష్ట్ర ప్రజలకి అవసరం లేదు. ఇప్పుడు మీరు మీరు అన్నట్టుగానే మీరు మాట్లాడుతున్నట్టుగానే గతంలోనే జరిగి ఉంటే పోనీ గతంలోనే జరిగాయి అనుకోండి, ఇదే జనాలకి నచ్చలేదు అనుకోండి, మాకు ఇచ్చారే పదకొండు అనుకోండి, కానీ ఇప్పుడు మీరు వచ్చి దీనికన్నా డబల్ త్రిబుల్ చేస్తున్నారు కదా, దీనికోసమే అయితే మీరు రావాల్సిన అవసరం లేదు కదా మీ కూటమి ప్రభుత్వం అని అడుగుతున్నాను. నేను నేను చాలా న్యూట్రల్ గానే మాట్లాడుతున్నాను, ప్రజల పక్షానే మాట్లాడుతున్నాను. మీరు అదే రిపీట్ చేసుకుందామని వచ్చినందుకు, లేదా అంతకన్నా డబల్ త్రిబుల్ చేద్దామని వస్తే మీకెందుకు ఓట్లు వేయాలి ఇవాళ రాష్ట్రంలో, మీకెందుకు సపోర్ట్ చేయాలి? ఇవాళ పేదవాడికి ఏం కావాలి సార్? కనీసం తిండి వెళ్తుందా, లేకపోతే మంచి విద్య ఉందా, లేకపోతే వాడు చదివించుకుంటుంటే స్కూల్ పంపుతున్న బిడ్డలకి మంచి ఫుడ్ పెడుతున్నారా లేదా, లేకపోతే కొనుగోలు శక్తి అతనిలో ఉందా లేదా, పేదరికం తగ్గిందా లేదా, ఇవి కదా కావాలి రాష్ట్ర ప్రజలకి. ఇది వదిలేసి నేను ఇందాక కూడా ఏం చెప్పానంటే ఈ డిబేట్లు పెట్టట్లేదు, డిబేట్లు జరగట్లేదు అనలేదు. ఒకవేళ ఇవాళ పెట్టుంటే అలాంటి టాపిక్ మీద పెట్టుంటే బాగుండేది అని అన్నాను తప్ప
ఏం పెట్టాలి? సరే కరెక్టేనండి, మీరు బాగున్నది అన్నారు, ఏం పెట్టాలి దాని మీద?
సార్ ఇవాళ బహిష్కరణ చేస్తే సరిపోతుందా సార్?
వాళ్ళు బహిష్కరణ చేస్తే
అది తప్పు కాదా?
మరి ఏం చేయాలి? ఏం చేయాలి?
అది తప్పు కాదా?
నువ్వేం చేయాలా?
అది తప్పు కాదా?
పోనీ మీరు చెప్పండి ఏం చేయాలో, మీరు
అది తప్పు
నువ్వేం
చెప్పండి ఏం చేయాలో.
కాదా?
చేయాలా?
అది తప్పు కాదా?
నువ్వేం చేయాలి?
సరే ఒక్క నిమిషం అండి.
పార్టీ పరంగా చర్య కనబట్టలేదా మీకు?
కాదండి.
పార్టీ చర్య తీసుకుంది కదా, చర్య తీసుకోకపోతే మీరు డిబేట్ పెట్టాలంటారు.
అదే అంటున్నాను ఇప్పుడు.
అదే ఇదేం సార్, మరి చంద్రబాబు గారిని ఎందుకు సార్ ఆయన ఎందుకు బహిష్కరించలేకపోయారు?
పార్టీ డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంది కదా,
ఆవిడ కాదు కాదు వినాతని కాదు సార్, వినీతను చే వినీతన అనితను
ఎవరిని బహిష్కరిస్తారు? జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైలు ఉంటే పార్టీ పెట్టదు బహిష్కరించేస్తారు ఎవరన్నా? ఏం మాట్లాడవు మమ్మల్ని?
విని
చేశారు కదా, మరి చంద్రబాబు గారిని ఎందుకు చేయలేకపోయారు అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఒకటి ఒకటి సార్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు మీరు రప్పారప్ప డైలాగ్కి ఫ్లెక్సీలకే కాదు సార్, రప్పారప్ప డైలాగులకే ఫ్లెక్సీలకే ఇంత మాట్లాడి ఇంత డిబేట్ మాట్లాడినప్పుడు ఇంత నేను చేయమని చెప్పట్లేదు, నేను చేయమని చెప్పట్లేదండి, డిస్కషన్ చెయ్యమని.
కాదమ్మా, పదహారు నెలలు జైల్లో ఉన్న కాబట్టి పార్టీ పెట్టద్దు నేను జగన్మోహన్ రెడ్డి చెప్పారు ఎవరన్నా? ఎవరు గుర్తుపెట్టుకోవాలి కాదు అమ్మ మల్లీశ్వరి, నేను ఒకటి చెప్తున్నాను, అది చెప్పు అది. అంతేకాని నువ్వు పార్టీ అధినాయకుడిని సస్పెండ్ చేయండి, ఎవరి పార్టీ నుంచి అధినాయకుడిని సస్పెండ్ చేస్తారు? జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, పార్టీ పెట్టద్దు ఎవడని చెప్తాడా? మనం మాడి దానికి ఒకసారి ఆలోచించాలి.
నేను అసలు పార్టీ సస్పెండ్ చేయమని మాటే నా నోట్లో నుంచి రాలేదు సార్. నేను చెప్పేది ఏంటంటే మరి ఇంత కళ్ళ ముందు జరుగుతుందేమో, రేపొద్దున ఎప్పుడో చీకట్లో జరుగుతుందేమో అన్న దానికోసమే మాట్లాడినప్పుడు మరి దీనికోసం కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది కదా అని అన్నాను. ఇది నా పర్సనల్ పాయింట్, ఇది
అవునండి,
అది
నేనే పాయింట్ రాసి
వాళ్ళు
దాని దానికి ఎలా
చేయాలా కూడా మీరు మాట్లాడితే
బహిష్కరిస్తే ఏం
ఉటంకించమంటే నువ్వు డిబేట్ ఎందుకు పెట్టలే?
ఎలాగుంటది
మాట్లాడాలి దాని మీద?
ఆ విషయంలో సమాధానం ఏం
సార్? ఇప్పుడు
బహిష్కరించకపోయిందనుకోండి
చెప్తారంటే ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది.
కాదు సార్, ఇప్పుడు కాదండి, నేను కూడా ఏం మాట్లాడాలో నేను ఎలా చెప్తాను సార్? మీరేం
నువ్వు మాట్లాడితే నేను
కాదండి, బహి
మాట్లాడాలో కూడా నేనే
చెప్పట్లే.
కాదు.
చెప్తానా?
When your questioning questioning ఒక్క నిమిషం, మీరు క్వశ్చన్ చేశారు, ఎవరికి అప్రహెన్షన్స్ లేవు. కానీ ఇక్కడ ప్రతిచర్య లేనప్పుడు క్వశ్చన్ చేస్తే దానికి ఉంటుంది. ప్రతిచర్య ఉంది కదా, సస్పెండెడ్ పార్టీ ఫ్రమ్ డిబార్ చేసి అవతల చేశారు, దాని మీద చర్య అరెస్ట్ చేశారు, ఇవి ఉన్నప్పుడు ఈ డిబేట్ ఎందుకు?
సస్పెండ్ చేయడం అనేది ప్రతిచర్య అంటారు. అలా కాదు, సస్పెండ్ చేయడమే కాదు సార్, ప్రాణాలు తీసేసినా సస్పెండ్ చేస్తే చాలు,
దేని మీద పెట్టాలా?
మరి ఏం చేయాలండి? బహిష్కరణ
అంతేనా?
ఏం చేయాలి?
చేస్తారు, కోర్టులు శిక్షలు
అంతే
ఊరేసేయమంటారు మమ్మల్ని?
వేస్తాయండి.
అలా ఛానల్లో ఉంటారు, ఏబిఎన్ టీవీ ఫైవ్ లో ఊరేసేస్తారు.
సార్, అంతేనా సార్? అంతేనా? అంతేనా? అంతేనా మీరు అనేది?
కాదండి, కాదు కాదు మల్లేశ్వరి
దానికి ఎందుకు
ఓకే, సస్పెండ్ చేస్తే చాలు.
గారు, నాకు అర్థం కావట్లేదు మీ పాయింట్. కాదు, వినండి వినండి, ఓకే ఓకే ఒక్క నిమిషం మీరే మాట్లాడుతుంది కానీ.
కాదండి, సస్పెండ్ చేస్తే చాలు కాదు సార్. నాలుగేళ్ళు, ఒక మాట సార్, నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఎక్కడ, ఐదేళ్ళు ఆ జరిగిన సిచ్యువేషన్ రెండు వేల ఇరవై రెండు ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు దాకా, ఇప్పుడు కూడా అదే డిబేట్లో వీళ్ళు తీసి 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 మాట్లాడితే తప్పులేదు, కానీ ఇవాళ జరిగినటువంటి సంఘటన నేను ఎత్తి మాట్లాడుతుంటే సస్పెండ్ చేశారు కదా, అయిపోయింది కదా అంటే కాదు, అయిపోయింది కదా అంటే అయిపోయిందా సార్?
అది కంపేర్ చేయి, అది కంపేర్ చేయాలి. కానీ ఆ దాని మీద చర్య ఉన్నప్పుడు ప్రతిచర్య లేదని మమ్మల్ని అడిగితే మేము చేయాలా?
అంటే ఈ లెక్కన కాదు సార్, ఈ లెక్కన ఎవరైనా చంపుకొని వెళ్ళిపోతుంటే సస్పెండ్ చేసుకుంటుంటే వెళ్ళిపోతుంటే అయిపోయింది ఇంక అంతే, అంతే కదా. ఆ సందేశమైనా మీరు ఇవ్వాలనుకుంటున్నారు?
అది ప్రజలు నిర్ణయిస్తారు. మీకు పదకొండు ఇస్తారు, నువ్వే చెప్పావు కదమ్మా. అలాంటి ప్రతి చర్యలు మీ దగ్గర నుంచి కనబడినప్పుడు ప్రజలు పదకొండే ఇస్తారు. అప్పుడు ఏం చేస్తారో అప్పుడు చెప్పాలా?
అదే అంటున్నాను సార్, నేను మాట్లాడింది రపా రపా డైలాగుల కోసం ఇంత డిస్కషన్ అవసరం లేదు అనే చెప్తున్నాను.
అది అది అనలేదు మీరు, అదంటే మాకు బాధ లేదు. ఇక్కడ ఒకటే విషయం గుర్తుంచుకోమా
కాదు రప్పా రప్పా కాదండి, రప్పా రప్పా డైలాగ్ కోసం ఇంత డిస్కషన్
వర్మ గారు మీరు మాట్లాడుతారు.
ఓకే
అవసరం లేదు అని చెప్తున్నాను సార్
నేను
సరే సరే ఓకే
నేను.
అదే చెప్పా కదా, నేను రపారపా డిస్కషన్ గురించి నా ఇనీషియల్ రిమార్క్స్ అవే ఉన్నాయి.
ఇప్పుడు నువ్వు ఇందాక నుంచి జరిగింది ఆ రపా రపా డైలాగ్ కోసమే కదా సార్ గంట సేపు డిస్కషన్ చేసాం.
కానీ మీరు ఎత్తుకొచ్చింది ఆ తిరుపతిలో ఆ డ్రైవర్ మర్డరు, దాని మీద యాక్షన్ ఏది, దానికి యాక్షన్ గురించి కేర్ప్రమ చెప్పింది, నేను చెప్తున్నా.
ఆ రపా రపా డైలాగ్ కోసమే ఇంతసేపు ఇంతసేపు చేసాం డిబేట్.
సరే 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 ఓకే ఓకే
ఆ చీకట్లో ఆయన అన్న డైలాగ్ కోసం ఇంతసేపు చేసాం.
వర్మ గారు,
కొత్తగా ఏం డిబేట్ చేసాం?
చెప్పండి.
కొత్తగా ఏమన్నా పాయింట్ తీసి మాట్లాడామా
మేడం గారిని ఒక అపాయింట్మెంట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి ఈ ప్రతిపక్ష హోదాని అక్కడ రిప్రజెంట్ చేస్తూ మాట్లాడితే ఇవే పాయింట్లు అక్కడ మాట్లాడితే ఇంపాక్ట్ ఉంటుంది.
అది ఉండదమ్మా, జరగదు.
ఇక్కడ ఈమె కూర్చొని మాట్లాడితే ఇంపాక్ట్ ఉండదు.
మీరు వదిలి మీ వాడు సౌత్
మీరు
మేడం?
ఆఫ్రికా మాత్రం లేదు,
చెప్పకు, అదే
నేను కూడా మేడం మేడం
జర్మనీ సౌత్ ఆఫ్రికా
మీరు చెప్పినా నేను చెప్పినా
కాదు మేడం,
మీ పేరు
ప్రసాద్ అన్న చెప్పినా ఇంకా ఏందో జస్టిఫికేషన్ జరగాలంట.
నేను చెప్పేది కూడా కాదు మేడం, నేను చెప్పేది కూడా ఏంటంటే మేడం మేడం మీరు డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నారు కదా, ఆయన రాష్ట్రంలో ఉండమనండి మేడం.
ఆమెను బహిష్కరించారు, ఆమెను అరెస్ట్ చేశారు, ఇంకా జస్టిఫికేషన్ ఏంటమ్మా నాకు అర్థం కాలేదు.
నేను కూడా ఇచ్చే సలహా ఏంటంటే మేడం, డిప్యూటీ సీఎం గా తీసుకున్నారు కదా, రాష్ట్రంలో ఉండమనండి మేడం,
కాదమ్మా, బెంగళూరు ప్యాలెస్ లో ఉన్న వాళ్ళ గురించి కాదు మీరు డైవర్ట్ చేయాలి. వర్మ గారు నవ్వుతున్నారు కింద,
ఓకే ఓకే
రాష్ట్రంలో ఉండమనండి, రాష్ట్రంలో ఉండమనండి,
కింద కామెంట్స్ చూడండి, నవ్వుతున్నారు జనాలు.
ఈసారి కూడా హైదరాబాద్ లో
కామెంట్స్ చూడండి,
రాష్ట్రంలో ఉండండి.
ఉంటుందమ్మా.
మిమ్మల్ని చూసి జనాలు నవ్వుతున్నారు, మమ్మల్ని కాదు.
నవ్వుతున్నారు. కాసేపు అర్థమయ్యేలాగా చెప్పండి.
మిమ్మల్ని చూసి జనాలు నవ్వుతున్నారు మేడం, మమ్మల్ని చూసి కాదండి.
కింద కామెంట్స్ చెక్ చేయండి, మీరు నవ్వుతున్నారు ఇక్కడ కామెంట్స్ లో. ఒక మాట అర్థమయ్యేలాగా చెప్పండి.
కాదు, మిమ్మల్ని చూసి రాష్ట్రంలో ఉన్న ప్రజలు నవ్వుతున్నారు, మమ్మల్ని చూసి కాదు.
మా ఒక్క ఒక నిమిషం ఉండమ్మా, మా ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పుడు మీరు
నాకు
Okay okay
వినుత కోటాని బహిష్కరించకపోతే
నాకు ఇచ్చిన మాటలు నువ్వు
okay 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 Keerthana గారు కీర్తన గారు
debate పెట్టుకొని చెప్పండి.
అట్టొచ్చావమ్మా.
కాంట్రవర్సీ వద్దు. ఓకే, వాళ్ళు తప్పులు చేస్తే ఆ శిక్ష పడింది అని మీరే చెప్తున్నారు. మీరు ఆ తప్పులు చేయకండి, ఆ శిక్ష పడకుండా చూసుకోండి. ఇరవై తొమ్మిది ఇంకా చాలా కాలం ఉన్నది, అప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో. Thank you so much K S Prasad.